అందరికీ నమస్కారం. ముందుగా ఓం శ్రీమాత్రే నమః అని కామెంట్ పెట్టి లైక్ చేసి మా ఛానల్ని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ప్రతి సంవత్సరం చైత్రమాసం కృష్ణపక్ష ఏకాదశి తిథిని వరుథిని ఏకాదశిగా ఉపవాసం పాటిస్తారు. ఇది ఈ సంవత్సరం ఏప్రిల్ 24న జరుపుకోనున్నారు. వరుథిని ఏకాదశి రోజున భక్తులు శ్రీ మహావిష్ణువు అవతారమైన వరాహ అవతారాన్ని పూజిస్తారు, ప్రార్థనలు చేస్తారు. అలాగే ఆశించిన ఫలితాలను పొందడానికి వరుధుని ఏకాదశి ఉపవాసం పాటిస్తారు. పురాణాల ప్రకారం పరమశివుడు బ్రహ్మ ఐదో తలని తొలగించినప్పుడు శాపానికి గురవుతాడు. అప్పుడు శివుడు ఈ శాపం నుంచి విముక్తి పొందేందుకు వరుథిని ఏకాదశి నాడు ఉపవాసవ్రతం చేపడతాడు. అలా శివుడు ఉపవాసం ఆచరించడం వల్ల శాప పాపాల నుంచి విముక్తి పొందినట్లు పురాణాలు పేర్కొంటున్నాయి. అంతేకాదు, మత విశ్వాసాల ప్రకారం వరుథిని ఏకాదశి రోజు ఉపవాసముంటే అనేక సంవత్సరాలు తపస్సు చేసిన దానితో సమానంగా భావిస్తారు. వరుథిని ఏకాదశి ప్రాముఖ్యత ఏమిటో ఈ రోజున తెలుసుకుందాం. అంతకంటే ముందు చైత్రమాసం కృష్ణపక్షంలో వచ్చే వరుధిని ఏకాదశి మహిమ శ్రీకృష్ణ ధర్మరాజ సంవాదముగా భవిష్యోత్తర పురాణంలో వర్ణించబడిన వరుధిని ఏకాదశి కథ విందాము. ఒకసారి ధర్మరాజు శ్రీకృష్ణ భగవానునితో పలుకుతూ, వాసుదేవా, నీకు నమస్సులు. చైత్రమాసం కృష్ణపక్షంలో వచ్చే ఏకాదశిని గురించి, దాని వామప్రభావ మహిమలను గురించి నాకు వివరించవలసినది అని అన్నాడు. దానికి ప్రత్యుత్తరమిస్తూ శ్రీకృష్ణుడు ఇలా అన్నాడు. రాజా, ఆ ఏకాదశి పేరు వరుథిని ఏకాదశి. అది ఇహపరాలలో మనిషికి పరమ సౌభాగ్యాన్ని ప్రసాదిస్తుంది. ఆ ఏకాదశి వ్రతపాలనము ద్వారా మనిషి నిరంతర సుఖాన్ని పొందుతాడు. తన పాపం నశించగా అతడు అత్యంత సౌభాగ్యవంతుడవుతాడు. ఆ వ్రతపాలనచే అభాగ్యురాలైన సతీ భాగ్యవంతురాలవుతుంది. పురుషుడు ఇహపరాలలో సుఖసమృద్ధులు పొందుతాడు. వారు జన్మమృత్యువుల వలయం నుండి బయటపడతారు. సమస్త పాపం నశించగా వారు భగవద్భక్తిని పొందుతారు. మాంధాత ఆ ఏకాదశి వ్రతపాలన ద్వారానే ముక్తుడయ్యాడు. ధుంధుమారుని వంటి ఎందరో రాజులు ఆ వ్రతపాలన ద్వారా మోక్షాన్ని పొందారు. వరుథిని ఏకాదశి వ్రతపాలన మాత్రముననే మనిషి 10,000 సంవత్సరాల తపోఫలాన్ని పొందగలుగుతాడు. కురుక్షేత్రములో సూర్యగ్రహణ సమయమున 40 కిలోల బంగారాన్ని దానం చేస్తే వచ్చే పుణ్యఫలం కేవలము ఆ వరుధిని ఏకాదశ వ్రతపాలనము ద్వారా మనిషి సాధించగలుగుతాడు. ఓ రాజోత్తమా, అశ్వదానము కన్నను గజదానము శ్రేష్ఠమైనది. భూదానము గదానము కన్నను.
శ్రేష్కమైనది. తిలాదానము భూదానము కన్నను శ్రేష్కము. సువర్ణదానము తిలాదానము కన్నను, అన్నదానము సువర్ణదానము కన్నను శ్రేష్కములైనవి. నిజానికి అన్నదానము కంటే శ్రేష్కమైన దానము ఇంకొకటి లేనేలేదు. ఓ రాజశ్రేష్ఠుడా! అన్నదానముచే మనిషి పితృదేవతలను, దేవతలను, సకల జీవులను సంతృప్తిపరుపగలుగుతాడు. కన్యాదానము అన్నదానముతో సమానమని పండితులు చెబుతారు. అన్నదానము గోదానముతో సమానమని సాక్షాత్తుగా భగవంతుడే పోల్చి చెప్పాడు. అంతేగాక దానములు అన్నింటిలోనూ ఇతరులకు దానదానము చేయుట అత్యున్నతమైన దానము. వరుథిని ఏకాదశి వ్రతపాలనముచే మనిషి సమస్తదాన ఫలితాన్ని పొందగలుగుతాడు. కుమార్తెను అమ్మి జీవికను సంపాదించే వ్యక్తి నిక్కముగా ఘోరపాపాన్ని మూటగట్టుకొనినవాడై విలయానంతరము వరకు నరకములో మ్రగ్గుతాడు. కనుక ఎవ్వడునూ కుమార్తెను తాకట్టు పెట్టరాదు. ఓ రాజరాజా! లోభముచే ఎవడేని కుమార్తెను అమ్ముకుంటే మరుసటి జన్మలో పిల్లి అవుతాడు. కాని ఎవడైతే శక్త్యనుసారము కుమార్తెను ఆభరణాలతో అలంకరించి యోగ్యుడైన వరునికి దానమిస్తాడో అతని పుణ్యపరిపాకాన్ని యమరాజు యొక్క ప్రధాన కార్యదర్శి అయిన చిత్రగుప్తుడైనా గణించలేడు. ఆ ఏకాదశి వ్రతాన్ని పాటించేవాడు కంచుపాత్రలో భుజించరాదు, మాంసభక్షణము చేయరాదు, ఎపపప్పును, శనగపప్పును, పాలకూరను, తేనె, ఇతరులు వండిన దానిని ఒకమారు కంటే ఎక్కువగాని తినరాదు. ఏకాదశికి ముందురోజు నుండే మైథనక్రియలో పాల్గొనరాదు. జూదము, నిద్ర, తాంబూల సేవనము, పళ్లను తోముకొనుట, ఇతరులను నిందించుట, పాపితో మాట్లాడుట, క్రోధియగుట, ఏకాదశి రోజు అబద్ధము చెప్పుట వంటివి ఎంతమాత్రము చేయరాదు. ఏకాదశి మర్నాడు కూడా మనిషి కంచుపాత్రలో భుజించరాదు. మాంసభక్షణము, ఎపపప్పు వంటివి తినరాదు, తేనెను త్రాగరాదు. అసత్య భాషణము, వ్యాయామము, కష్టించి పనిచేయడము, రెండు పూటల భోజనము, మైథున సంభోగము, గుండు గీసికొనుట లేదా గడ్డము చేసుకొనుట, శరీరానికి తైలమర్దనము, ఇతరులు వండినదానిని తినడము చేయరాదు. ఏకాదశి వ్రతభంగానికి దారితీసే ఈ నిషేధాలను జాగరూకతతో పాటించాలి. వీటితోపాటు ఇతర నిషేధాలను ఈ 3 రోజులే కాకుండా ఎప్పటికీ పాటించాలి. ఈ నియమనిబంధనలననుసరించి వరుథిని ఏకాదశి వ్రతాన్ని పాటించే వ్యక్తి సమస్త పాపదురుడై పరమగతిని పొందుతాడు. ఆ ఏకాదశి రోజున మేల్కొని ఉండి జనార్దనుని, శ్రీకృష్ణుని సేవించేవాడు సమస్త పాపదురుడై జీవిత చరమలక్ష్యాన్ని సాధిస్తాడు. ఆ ఏకాదశి మహిమను వినేవాడు, చదివేవాడు వేయిగోవుల దానఫలితాన్ని నిక్కముగా పొందుతాడు. పాపముక్తుడై అతడు విష్ణుపదాన్ని చేరుకుంటాడు. వరుథిని ఏకాదశి రోజున ఉపవాసం ఎందుకు పాటిస్తాము అంటే, వరుథిని ఏకాదశి రోజున ఉపవాసం చేయడం వలన ఆనందం, అదృష్టం పెరుగుతుందని విశ్వాసం ఉంది. అంతేకాదు, భక్తులు తమకున్న కష్టాల నుంచి ఉపశమనం పొందుతారు. అదే సమయంలో వరుథిని ఏకాదశి ఉపవాసం పాటించడం ద్వారా మరణం తర్వాత వైకుంఠలోకంలో స్థానం పొందుతారని, అంటే ఈ ఏకాదశి ఉపవాసం చేయడం వలన మనిషి ఇహపరలోకాల్లో ఆనందం పొందుతారని నమ్మకం.
దీనితోపాటు వరుథిని ఏకాదశి రోజున ఉపవాసం ఉండటం ద్వారా వ్యక్తి జనన మరణ చక్రం నుంచి విముక్తి పొందుతాడు. వరుథిని ఏకాదశి రోజున ఉపవాసం చేయడం అదృష్టం, ఆనందాన్ని అందిస్తుందని నమ్మకం. ఈ రోజున ఉపవాసం చేయడం వలన వ్యక్తిని పాపాల నుంచి విముక్తి లభిస్తుందని నమ్మకం. ఈ రోజున చేసే ఉపవాసం, పూజ ఆనందం, మోక్షం రెండింటినీ అందిస్తుంది. వరుథిని ఏకాదశి ఉపవాసం చేయడం వలన శ్రీ మహావిష్ణువు ఆశీస్సులు లభిస్తాయని, జీవితంలో ఆనందం, శ్రేయస్సు లభిస్తాయని మత విశ్వాసం. వరుథిని ఏకాదశి ఉపవాసం ఆచరించడం ద్వారా మనిషి చేసిన పాపాలు నశించి అతను మోక్షాన్ని పొందుతాడని నమ్మకం. ఈ ఏకాదశి ఉపవాసం పాటించడం ద్వారా వ్యక్తికి ఆనందం, శ్రేయస్సు, అదృష్టం, కీర్తి లభిస్తాయి. వరుథిని ఏకాదశి ఉపవాసం ఆచరించే వ్యక్తి మరణానంతరం స్వర్గప్రాప్తి పొందుతాడని నమ్ముతారు. వరుథిని ఏకాదశి ఉపవాసం పాటించడం ద్వారా శ్రీ మహావిష్ణువు అనుగ్రహం లభిస్తుంది. జీవితంలో కష్టాలు తొలగిపోతాయి. ఇంటికి దగ్గరిలో శ్రీమహావిష్ణువు, వెంకటేశ్వర స్వామి, శ్రీకృష్ణుడి ఆలయాలు ఉంటే వెళ్లి దర్శించుకోవాలి. వరుథిని ఏకాదశి రోజున ఈ ఆలయాల్లో ప్రత్యేక పూజలు జరుగుతాయి. ఇకపోతే ఈ పవిత్రమైన రోజు తులసిని కూడా ఆరాధిస్తారు. అలాగే ఈ రోజు ఎట్టి పరిస్థితుల్లో తులసి ఆకులు తెంపకూడదు. తులసి చెట్టు ముందు నెయ్యితో దీపం పెట్టాలి. అదే విధంగా తులసి మొక్క వేరులోని తడిమట్టిని కొద్దిగా తీసుకుని నుదుటిపై బొట్టుగా రాసుకుంటే లక్ష్మీదేవి ఆశీస్సులు లభిస్తాయని భక్తులు విశ్వసిస్తారు. అంతేకాదు, ఇంటికి శ్రేయస్సు తీసుకొస్తుందని భక్తులు నమ్ముతారని పండితులు చెబుతున్నారు. వరుథిని ఏకాదశి నాడు ఏం చేయాలి, ఏం చేయకూడదు ఇప్పుడు తెలుసుకుందాము. ఈ పవిత్రమైన రోజు సూర్యోదయానికి ముందే నిద్రలేచి పవిత్ర నది స్నానం చేయాలి. శుభ్రమైన బట్టలు ధరించి విష్ణువు సన్నిధిలో ఉపవాసం ఉంటానని దీక్ష చేయండి. ఆ తర్వాత శ్రీ మహావిష్ణువుకి అభిషేకం చేసి పాలు, తులసి సమర్పించాలి. వరుథిని ఏకాదశి వ్రతం చేసే సమయంలో పగలు నిద్రపోరాదు. ఏకాదశి రోజున విష్ణువును పూజించేటప్పుడు తులసిని సమర్పించండి. విష్ణువుకి తులసి అంటే చాలా ఇష్టం. అలాగే వరుథిని ఏకాదశి రోజు జంతువులు, పక్షులకు నీరు, ఆహారం అందజేయడం మంచి ఫలితాలు కలుగుతాయని చెబుతున్నారు పండితులు. అదేవిధంగా మీ శక్తి మేరకు ఆహారం, బట్టలు దానం చేయడం చాలా శుభప్రదమైన ఫలితాలను ఇస్తోందంటున్నారు. ఇక ఈ పవిత్రమైన రోజు పండ్లు దానం చేయడం వల్ల 10,000 సంవత్సరాల పాటు తపస్సు చేసిన ప్రతిఫలం లభిస్తుందని చెబుతున్నారు పండితులు. అదేవిధంగా పూజా సమయంలో విష్ణుమూర్తికి బంతిపూలు సమర్పించాలని చెబుతున్నారు. ఏకాదశి వ్రతం పాటించకపోయినా ఈ రోజున సాత్విక పదార్థాలను మాత్రమే తినండి. ద్వాదశి తిథి ముగసేలోపు ఏకాదశి వ్రతం విరమించాలి. అంతేకాదు, ఏకాదశి రోజున దానధర్మాలు చేయడం ప్రత్యేక ప్రాముఖ్యతను కలిగి ఉంది. కనుక ఏకాదశి రోజున దానం చేయడం మర్చిపోవద్దు. వరుథిని ఏకాదశి రోజున లోకానికి ఆధారమైన విష్ణువును, అలాగే సంపదలకు అధిదేవత అయిన లక్ష్మీదేవిని పూజించి రోజంతా భగవంతుని ధ్యానిస్తూ ఉపవాసం పాటించండి. ద్వాదశి తిథి వరకు అంటే ఏకాదశి మరుసటి రోజు వరకు ఏకాదశి ఉపవాసం పాటిస్తారు. ఏకాదశి తిథినాడు ఆవుదేశీ నెయ్యి వాడటం మంచిది. ఏకాదశి ఉపవాసం చేసే భక్తులు తప్పనిసరిగా శ్రీమద్భాగవతం లేదా శ్రీమద్భగవద్గీతాన్ని పయించాలి. విష్ణు మంత్రాలను కూడా పయించాలి. వరుథిని ఏకాదశి నాడు పొరపాటున కూడా ఈ పనులు చేయకండి. ఏకాదశి రోజు పొరపాటున కూడా తులసి ఆకులను తెంపకండి. ఏకాదశి రోజున తులసి ఆకులను కట్చేయడం అశుభంగా భావిస్తారు. అందుకే ఒకరోజు ముందు తులసి ఆకులను తీసి ఉంచండి. ఈ రోజున జుట్టుకు షాంపూ చేసుకోవద్దు. దశమి తిథి నాడు మాత్రమే తలంటుకోవాలి. ఏకాదశి రోజున అన్నం తినడం నిషిద్ధమని భావిస్తారు. కనుక ఈరోజు ఉపవాసం ఉండకపోయినా అన్నం తినవద్దు. వరుథిని ఏకాదశ ప్రత్యేక రోజున మాంసం, చేపలు, వెల్లుల్లి, ఉల్లిపాయలు, గుడ్లు, మద్యం మొదలైన తామసిక పదార్థాలను సేవించకూడదు. వాటిని తీసుకోకుండా ఉండండి. దీనితోపాటు ఈ రోజున ఉపవాసముంటే ధాన్యాలు, చిక్కుళ్ళు తినవద్దు. ఈ రోజు నూనెలో వండిన ఆహారానికి దూరంగా ఉండండి. ఇతరులను దూషించడం, అబద్ధాలు చెప్పడం మానుకోవాలి. ఏకాదశి రోజున కోపం తెచ్చుకోరాదు. అలాగే ఎవరినీ దుర్భాషలాడకండి. మీకు ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని మంచి వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.